అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 14వ వచనం. మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. ఇక్కడ ఇశ్రాయేలీయులు అడుగుతున్నారు ఏమని అంటే, మాకు ఒక రాజు కావాలి అని చెప్పి అడుగుతున్నారు అన్నమాట. ఎవరిని? సమూయేలు గారిని అడుగుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఇశ్రాయేలీయులందరికీ కూడా సమూయేలు గారిని దేవుడు అడ్డం పెట్టుకొని ఆయనే రాజుగా ఉన్నాడు, ఆయనే వారందరినీ కూడా పరిపాలిస్తున్నాడు. అంటే సమూయేలు గారు జస్ట్ ఇశ్రాయేలీయులకు దేవునికి మధ్య ఒక జస్ట్ అడ్డుగా ఉన్నాడు. అంటే ఆయన అడ్డుగా దేవుడు పెట్టి ఆయనే అందరిపైన రాజుగా ఉండి వారిని ఏలుబడి చేస్తుంటే, ఇశ్రాయేలీయులు మాత్రము లేదు లేదు మాకు మీరు కాదు, లేదు లేదు మాకంటూ ఒక రాజు కావాలి, కాబట్టి మాకంటూ ఒక రాజును నియమించండి అని చెప్పేసి అడుగుతారన్నమాట. అందువల్ల దేవుడు ఏం చేస్తాడంటే, సరే మీరు అడిగారు కాబట్టి మీ ఇష్టం, మీరు ఎన్నుకోండి రాజును, ఎవరు కావాలో ఎన్నుకోండి అని చెప్పేసి చెప్తాడు. తర్వాత వచ్చేసి వాళ్ళు ఒక రాజును ఏర్పరచుకుంటారన్నమాట. కాబట్టి అంటే ఇక్కడ ఏంటి అంటే, దేవుడు చూడండి మాకు రాజు కావాలి అని ఇశ్రాయేలీయులు చెప్పారు. చెప్పగానే దేవుడు ఏం చేస్తాడు, సరే మీరు చెప్పిన ఆలోచనను బట్టి మీకు స్వేచ్ఛ ఉంది కాబట్టి, స్వతంత్రం ఉంది కాబట్టి, సరే మీ ఆలోచనను కూడా నేను గౌరవిస్తున్నాను, సరే మీ ఇష్టం, ఏర్పరచుకోండి ఎవరు కావాలో, ఎన్నుకోండి ఎవరు కావాలో అని చెప్పి దేవుడు మనిషి యొక్క ఆలోచన కూడా అవకాశం ఇచ్చాడు. చూడండి, ప్రైజ్ the lord. అంటే దేవుడు చూడండి మనుషులకు, ఆయన సృష్టించుకున్న మానవులకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు చూడండి, వారి మాట కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు చూడండి. అంటే ఇప్పుడు చాలామంది దేవుడు అదేందో నిజంగానే నేను కోరుకున్నది ఏది నాకేడు, నేను ఇష్టపడినది ఏది నాకు దక్కనేడు, అదేందో నేను కావాలనుకున్నది ఏది అన్నీ నాకు దూరం చేస్తాడు, అసలు ఏది నాకు నాకు కానీయడే, అన్నీ అసలు ఏది నాకు దగ్గర కానీయడే, అది ఎందుకో నాకు అర్థం కాదు నిజంగా. దేవునికి ఎందుకు నా పైన ఇంత పగ, ఎందుకు ఇంత కక్ష అని చెప్పి అంటా ఉంటారు. అది తప్పు. ఇక్కడ చూడండి వాక్యం చెప్తుంది ఏమంటే, వాళ్ళు రాజు కావాలి అని చెప్పి అడిగినప్పుడు సరే తీసుకోండి, మీ ఇష్టం, ఎవరినో ఏర్పరచుకోండి, ఎవరినో ఎన్నుకోండి అని దేవుడే చెప్పాడు. Praise the lord. అంతేగాని అట్లా కాదు, మీరు అట్టట్లా అడుగుతారు, నేను పెట్టినోడే రాజుగా ఉండాలి, నేను చెప్పినోడే రాజుగా ఉండాలని దేవుడు కూడా వాదించలేదు, వాళ్ళతో చెప్పలేదు. సరే మీ ఆలోచనను కూడా నేను గౌరవిస్తున్నాను, సరే మీకు ఎవరు కావాలి రాజు, మీరే ఎన్నుకోండి అని చెప్పాడనమాట. కాబట్టి బాగా ఆలోచిస్తే దేవుడు మనిషి యొక్క ఆలోచనకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు చూడండి. Praise the lord. కాబట్టి భూమి మీద ఉన్న ప్రతి మనిషి కూడా ఈ వాక్యాన్ని బట్టి ఆలోచించాల్సిన విషయం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించండి, దేవుడు ప్రతి మనిషికి కూడా వాళ్ళ ఆలోచనలను బట్టి దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనకి ప్రత్యేకంగా ఇంపార్టెన్స్ ఇస్తాడు. ఇప్పుడు నీ ఆలోచన నువ్వు దేవునికి చెప్తావు, అది కరెక్ట్గా ఉందో లేదో నీకు తెలియదు. అంటే ఇప్పుడు మాత్రం నీకు కరెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉందని నీకు అనిపిస్తుంది, కానీ తర్వాత ఎలా ఉంటుందనేది నీకు తెలియదు. కానీ దేవుడు అలా కాదు కదా, భూత భవిష్యత్ వర్తమాన కాలములను ఎరిగినవాడు, తెలిసినవాడు. కాబట్టి రేపేం జరుగుతుందని ఆయనకు తెలుసు. అందుకే నీకు ఏది మంచిది ఏది చెడ్డది ఆయనకు తెలుసు. కాబట్టి ఒకవేళ నీ ఆలోచన రాంగ్ అనుకో, నీ ఆలోచన నీకేదైనా కీడు చేసేలాగుంటే ఆయన వద్దని చెప్పేస్తాడు. అప్పటికి కూడా లేదు నాకు కానే కావాలి, నాకు నువ్వు ఇస్తేనే అని చెప్పేసి కూర్చున్నావంటే ఇంకా ఆయన కూడా ఏం చేయలేడు. చెప్తాడు చెప్తాడు చెప్తాడు, వినకపోతే సరే నాన్న నీ ఇష్టం తీసుకో అని ఇచ్చేస్తాడు. Praise the Lord. కాబట్టి దేవుడు మనిషి యొక్క ఆలోచన కూడా ఇంపార్టెన్స్ ఇస్తాడు. కానీ ఏది మంచిదో ఏది చెడ్డదో నీకు తెలియదు. అందుకే ప్రతి ఒక్కరు కూడా దేవుని పైన ఆనుకోవాలి, దేవుణ్ణి అడగాలి. ప్రభా నాకు తెలియదు, రేపు నా భవిష్యత్తు ఏంటని నాకు తెలియదు, కానీ మీరు సర్వము ఎరిగినవాడు. కాబట్టి దయతో నాకు ఏది మంచిదో మీరే చెప్పండి, మీరే నాకు తెలియజేయండి, మీరే ఏది మంచిదో అది చేయండి ప్రభా, మీ ఇష్టం మీ చిత్తం, నేనేం చేయాలో చెప్పండి అని దేవునికి లోబడాలి. అలా ఉండడమే చాలా మంచిదన్నమాట. కాబట్టి అయినా కూడా వాళ్ళు మాకు రాజు కావాలని రాజును ఎన్నుకున్న తర్వాత కూడా దేవుడు ఏం చెప్తున్నాడంటే, సరే ఎట్లా ఎన్నుకున్నారు కదా, పోన్లే ఎన్నుకున్నారు కాబట్టి మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును అని చెప్తున్నాడు. అంటే సరే ఎట్లా ఎన్నుకున్నారు కాబట్టి మీ ఆలోచనను నేను గౌరవించాను, ఎన్నుకున్నారు కాబట్టి సరే ఉన్నిలే, కానీ మీరు నా యందు భయభక్తులు కలిగి ఉండండి, నా మాటను వినండి, నన్ను సేవించండి, నా ఆజ్ఞను భంగం చేయొద్దండి. మీరు అలాగే మిమ్మల్ని ఏలే రాజు కూడా సరే మీ దేవుడైన యెహోవాను అనుసరించి నడుచుకుంటే మీకు క్షేమం కలుగుతుంది అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అంటే దేవుడు ఈ మాట చెప్పినాడంటే అర్థం ఏంటి? వాళ్ళు దేవుడు చెప్పిన మాటలు వినరు, అలా నడుచుకోరు. అందుకే దేవుడు చెప్పాడు, లేకపోతే ఎందుకు చెప్తాడు? Praise the Lord. అంటే మీకు క్షేమము కలగాలంటే ఇలా నడుచుకోండి. ఎందుకంటే మీకు క్షేమమైంది ఏది అని మీకు తెలియదు, మీకు తెలియట్లా, మీకు అర్థం కావట్లా. నా యందు భయభక్తులు కలిగి ఉండి నేను చెప్పినట్టు వింటే మీకు క్షేమం ఉంటుంది. లేదనుకో లేనిపోని సమస్యలు తెచ్చిపెట్టుకుంటారు, లేనిపోని ఇబ్బందుల్లో పడిపోతారు, ఇరుకుల్లో పడిపోతారు. Praise the Lord. కాబట్టి నా మాట వినండి, నా ఆజ్ఞలు పాటించండి అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the Lord. కొన్ని సందర్భాల్లో దేవుడు మనకు చెప్పేటివన్నీ ఏందో దేవుడు అంతా స్వార్థంగా చెప్తాడు. నిజంగానే అసలు ఎందుకు ఇంత స్వార్థమో నాకు అర్థం కావట్లేదు. ఏంది స్వేచ్ఛగా నన్ను బ్రతకనేడే, స్వేచ్ఛగా నన్ను ఉండనేయడే, అసలు ఏందో అనిపిస్తుంది, అనిపించనిలే. దేవుడు నీకు ఆల్రెడీ స్వేచ్ఛనిచ్చేసినాడు, నీ ఆలోచనకే వదిలేసినాడు, నీ ఇష్టం అని. కానీ మనల్ని అందరినీ కనిన ఒక తండ్రిగా నీకు ఏది మంచిదో నీకు ఏది చెడ్డదో ఆయనకు తెలుసు బాగా. కాబట్టి నీకు జస్ట్ చెప్తాడంతే. నువ్వు వినకుండా నేను ఇదే చేస్తాను నా ఇష్టం అన్నావు అనుకో, నీ కర్మనైనా పో అని వదిలేస్తాడు. ఎందుకంటే ఆయన మనల్ని ప్రేమించాడు కదా, ప్రేమిస్తున్నాడు కదా. కాబట్టి ఎక్కువ ఫోర్స్ చేయలేడు, బలవంత పెట్టడు, చెప్తాడంతే ప్రేమతో. వినేది వినంది మన ఇష్టం అది. Praise the Lord. కాబట్టి ఎవరైనా సరే దేవుని మాటలు విని ఆయన ఆజ్ఞలకు లోబడి ఆయన చెప్పినట్టు వింటే వారికి క్షేమం కలుగుతుంది. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ మాటను బట్టి దేవుడు మన ఆలోచనలకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడో చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, దేవునికి అనుగుణంగా ఉన్నాయా లేకపోతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయా, ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రాలు. సర్వోన్నతుడ, సర్వసృష్టికర్త, ఘనమైన దేవ, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవ, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి నాతో మాతో అందరితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. వందనాలు. Thanks my Lord. దేవ, ఈ సమయంలోనైనా ప్రభా, నిజంగా మీరు మనుషులకు నైనా ప్రభా వారి ఆలోచనలు కూడా నైనా మీరు ఇస్తున్న యేసయ్యా, మనుషులు కూడా వారి ఆలోచనలు కూడా నైనా ప్రభా మీరు ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. దేవా, వారు ఇశ్రాయేలీయులు నాయన ప్రభా మాకు మా పైన ఒక రాజుగా కావాలి అని చెప్పేసి అంటే నైనా మీరు మారు మాట్లాడకుండా సరే తీసుకోండి, మీ ఇష్టం, ఎవరినో ఎన్నుకోండి అని మీరైతే చెప్పారు. అంటే వారి ఆలోచనలకు వారు చెప్పిన మాటకు ఎంత విలువ ఇస్తున్నారు చూడండి తండ్రి. అంత గొప్ప ప్రేమామయుడు తండ్రి మీరు యేసయ్య. అందుని బట్టి స్తోత్రాలు. దేవా, ఈ సమయంలో అయినా మీరు చెప్తున్నారు మరలా, నా మాట వినండి, నా ఆజ్ఞలకు లోబడండి, నేను చెప్పినట్టు చేయండి, మీకు క్షేమం కలుగుతుంది అంటున్నారు. ఆ రీతిగా దేవా, ఎంతమంది అయితే మీ మాటలు వినకుండా నాయన ప్రభా మీ చిత్తానుసారంగా జీవించకుండా మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారు, వారందరూ కూడా ప్రతి ఒక్కరు ఆలోచించలాగానే చేయండి. మేము కూడా ఆలోచించాలి, మీ మాటకు లోబడాలి, మీ ఆజ్ఞలకు లోబడాలి, మీ చిత్తానుసారంగా నడుచుకోవాలి. అప్పుడే మాకు క్షేమం కలుగుతుంది. కాబట్టి సహాయం చేయండి, తోడుగా ఉండమని, కృప చూపెట్టమని దేవా. అయినా అదే రీతిగా స్వామి దేవా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.